ధర్మస్థల కుట్ర వెనుక, ఆ ముసుగు వీరుడు వెనుక ఒక సూత్రధారి అనుకున్నాం కదా, ఆ సూత్రధారి అయితే కాంగ్రెస్ ఎంపీ శశికాంత్ సెంధిల్గా తెలుస్తోంది. ఈ శశికాంత్ సెంధిల్ అనేవాడు ఇక్కడ కర్ణాటకలో అప్పుడెప్పుడు ఐఏఎస్ గా కూడా పనిచేశాడంట. ఆ తర్వాత కాంగ్రెస్ లోకి చేరి ఎంపీ అయ్యాడు. అలాగే ఇప్పుడు బీజేపీ యొక్క ప్రతిష్టను దిగజార్చడానికి బీహార్లో ఎలాగైనా సరే అక్కడ గెలవడానికి ఇప్పుడు దీన్ని ఒక ఆసరాగా చేయడానికి ప్రణాళిక చేశాడు. దానికి ఆ మంచి పేరు వస్తుంది, పైగా ఇది తొందరగా ప్రజల్లోకి వెళ్తుంది. ధర్మస్థల అనేది ఒక ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం, పైగా దీని మీద వాడికి పట్టు ఉంది. ఇలా ఒక కుట్ర చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. నేత్రావతి నది ఒకటో రెండు జరిగినటువంటి హత్యలు పూర్తిగా బీజేపీకి వ్యతిరేకంగా చేయడానికి తనకి అనుకూలంగా మార్చుకున్నాడు. దానికి సహకరించినటువంటి చిన్నయ్య అలియాస్ చిన్నప్ప భీమ, వీడు ఒక క్రిస్టియన్. ఈ శశికాంత్ అక్కడ వీళ్ళకి బాగా సపోర్ట్ చేసింది మీడియా ద్వారా సమీర్ ఎండి, వీళ్ళందరూ కలిసి కుట్ర చేశారు. ఇప్పుడు ఈ శశికాంత్ సెంధిల్ మీద ఏమొచ్చేసి అనుమానం వ్యక్తమైంది. ఇప్పుడు ఇతనే ఈ సూత్రధారి అని తెలుస్తోంది. ఇప్పుడు ఇతని మీద కూడా ఎంక్వైరీ జరుగుతోంది. ఇంకా ఎంక్వైరీకి పూర్తి ఆర్డర్ అయితే రాలేదు. ఎంక్వైరీ కనుక ఆర్డర్ వచ్చిందంటే ఇతని మీద కూడా ఇప్పుడు ఆర్డర్ జారీ చేస్తారు, ఖచ్చితంగా ఎంక్వైరీ అయితే చేస్తారు. ఇలాంటి కుట్రలు అంటే బీజేపీని కేవలం ఓడించడానికి ఇలాంటి పనికి మాలిన కుట్రలు చేస్తున్నారు అనమాట. అంటే హిందుత్వం పైన వ్యతిరేకత వచ్చేలాగా, అంటే హిందువులకి హిందువులే శత్రువులాగా తయారు చేసి ఈ విధంగా కూడా కుట్రలు చేస్తుంది కాంగ్రెస్. అంటే ఇంకెప్పటికి మనం మేలుకుంటాం, మనం ఎప్పటికి నిజాలు తెలుసుకుంటాం? నాలాంటి హిందువులందరూ కూడా నమ్మేశారు నిజమేనేమని. కాబట్టి మన కంటిని మన వేలుతోటే పొడిచే కుట్రలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు.